చూడండి, ఇదైతే సజ్జలు వేసారనమాట. మనము సజ్జ రొట్టెలు తినే ఉంటారు కొంతమంది అయితే, కొంతమంది తినే ఉండరు. ఇవి ఏ విధంగా వేసుకున్నామంటే కందెక్కడు ఒకటైతే, ఇది చూడండి, కంది సాలు ఒకటైతే ఇవి రెండు అనమాట. ఇదొకటి, ఇదొకటి, మళ్ళీ వచ్చేసి ఇక్కడ కంది అక్కడ ఈ విధంగా వేసుకున్నాము. ఇంకోటి ఏమంటే ఇవి ఎద్దులకి దానాలాగా వాడతాము, మేము తినడానికి వాడతాము. ఇవన్నీ కూడా మందు లేకుండా పండే పంట ఈ సజ్జలు జొన్నలే అనమాట. కాబట్టి దీనికైతే ఎటువంటి మందులు వాడము. చూడండి, ఈ విధంగా ఉన్నాయి. పంట అయితే చాలా బాగా వచ్చింది. గింజ అయ్యేంత వరకు కూడా ఈ విధంగా కంకికి మొత్తం కూడా ఇట్లా ఉంటుంది అనమాట. అంతా పొట్టు సుంకులాగా అంతా ఉంటుంది. ఎప్పుడైతే కంకి గింజలు అయిందో అప్పుడు అదంత కదే ఇలాగో రాలిపోతుంది అనమాట. చూడండి, దీనికి అప్పుడే ఇక్కడ లేదు, ఇక్కడ ఉంది. చూడండి, లాస్ట్కి వచ్చేసి ఈ విధంగా అవుతుంది. ఇలా అయినప్పుడే చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఎందుకంటే పిట్టలు ఉంటాయి కదా, గువ్వలు అలాంటివి వచ్చేసి అగో ఈ విధంగా కనిపించినప్పుడు తింటాయి. చూడండి, ఇక్కడ అప్పుడే తిన్నాయి. కాబట్టి దీనికి ఈ కంకుల్ని కూడా ఎప్పుడు తింటాయంటే అర్లీ మార్నింగ్, సాయంత్రం ఈ టైంలో మాత్రమే ఈ పిట్టలు తింటాయి అన్నమాట. అలాంటప్పుడు ఏదో ఒకటి డబ్బా అలాంటిది తీసుకొని కంపల్సరిగా సౌండ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. దీనికైతే ఇంకా గింజలే రాలేదు. చూడండి ఏ విధంగా ఉందో కంకి. చూడండి, అంతాగా దీనికి ఆల్రెడీ గింజలు స్టార్ట్ అయ్యాయి కదా. ఇక్కడ పక్క రాలిపోయింది, ఇక్కడ ఇంకా ఉంది. కొంచెం ఒక 2 డేస్లో ఇది కూడా రాలిపోతుంది అనమాట. ఇది గింజలు అయ్యేంత వరకు కూడా సేఫ్టీ అనమాట దానికి. చూడండి, ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇవైతే కంకి స్టేజ్ ఇంకా రాలేదు. ఇలాంటప్పుడు ఏం చేస్తారంటే అయినవైన కట్ చేసేస్తారనమాట. ఇవి అయిన కాటికి కట్ చేసి కానివి మళ్ళీ రెండో రౌండ్లో కోసేస్తారు కంకులన్నీ కూడా. చూడండి, ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ కొంచెం పిట్టలు అయితే టచ్ చేసినాయి అనమాట. కాబట్టి ఇలాంటి టైంలో ఇంకా వర్షం బంద్ అయిందంటే కట్ చేసేస్తారు. లేదంటే సద్దలు అనేవి కాస్త వర్షానికి తడిచాయనుకో, చూడండి ఇక్కడ అక్కడక్కడ ఎర్రగా కనిపిస్తున్నాయి గింజలు, ఆ విధంగా ఎర్రగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ స్టేజ్లో కోసేస్తారు. ఇలా కానివైతే రెండో రౌండ్లో కోసేసుకుంటారనమాట. చూడండి, ఇంకా అసలు గింజ స్థాయి కూడా లేదు ఇంకా దీనికి. ఇలాంటివి కాస్త టైం పడుతుంది. మొత్తానికైతే ఈ విధంగా ఉందన్నమాట సజ్జలంతా చేను. కంది కూడా ఇప్పుడు వర్షం వచ్చింది కాబట్టి చాలా బాగా వచ్చింది. మొత్తానికైతే అసలు హ్యాపీ అనమాట. ఎక్కువ వర్షం లేదు, డైలీ పడుతున్నట్టే ఉంది కానీ నేల తడిచేంత అంత తప్పితే ఎక్కువ రావట్లేదు. కాబట్టి హ్యాపీనే ఉంది. ఇంకొకటి చూడండి, ఇది వచ్చేసి గురుగ అనమాట చెట్టు. ఇది కలుపు మొక్క కింద పడేస్తాం కానీ పప్పులో దీన్ని వాడితే చాలా టేస్ట్ ఉంటుంది. అమ్మ అయితే కంపల్సరీ చేస్తుంది. అమ్మ చేసే చూసి మేము కూడా చేస్తాము, అదే విధంగా తింటాము కూడా. మన గోంగూర పప్పు టైప్లో ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఎక్కడైనా అవైలబుల్ ఉంటే మాత్రం ఈ గురగ పప్పు అయితే తినండి. మా అమ్మ ఏమంటుందంటే కార్తీక మాసంలో ఈ పప్పు తింటే చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్తుంది అనమాట. ఎందుకో తెలియదు కానీ కార్తీక మాసంలో కాడ కాడకి కొవ్వు ఉంటుందంట గురగ చెట్టుకి. కాబట్టి ఆ టైంలో ఆ పప్పు తింటే చాలా బాగుంటుంది అని అంటుంటుంది అమ్మ. కాబట్టి అలా మీకేమైనా అవైలబుల్ ఉన్నప్పుడు మీరు ఒకసారి ట్రై చేయండి. Bye friends.